ఫోను మెసేజ్లు పిచ్చి అనేది ప్రేమించుకున్నప్పుడు కూడా ఉండేదా? అప్పుడు కూడా ఫోన్తోనే ఉండేదా?
లైట్గా తక్కువ ఉండేది సార్. అప్పుడు తక్కువ ఉండేది.
తక్కువ ఉండేది. ఇంత ఎడిక్షన్ అని నువ్వు అనుకోలే.
అప్పుడు ఈయనతో మాట్లాడడానికి టైం ఉండాలి కదా.
ఎందుకంటే మెసేజ్లన్నీ చూస్తూ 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 ప్రతి ఒక్కరికి రిప్లై ఇవ్వడం, ఏదో ఒకటి మెసేజ్ చూడడం.
సరే, అది ఒక ఎత్తు, రాజు అనేది ఒక ఎత్తు. ఈ రాజు ఎవడు మధ్యలో?
రాజు అంటే చెప్పకూడదు, నా నోటితో నేను భర్త కాబట్టి.
అసలు రాజు అనే క్యారెక్టర్ ఒకటి ఉందా?
ఉంది మేడం.
ఆహా, మరి అది చెప్పాలి.
అది చెప్పలేక నేను అప్పటి నుంచి మీకు
చెప్తేనే కదా మాకు తెలుస్తుంది.
అంటే ఆ బాధతో నేను చెప్పలేకపోతున్నాను మేడం. అంటే రాజు అనే అతను ఈవిడ లవ్ చేసుకున్నారంట.
అర్ని
ఎప్పుడు మీకంటే సీనియర్సా?
నీ తర్వాత నీ ముందే?
మరి ఈ మధ్య తెలీదు, కాకపోతే 24 గంటలు మెసేజ్ చేసుకోవడం.
సో ఇప్పుడు నువ్వు చెప్పిన దాని ప్రకారం ఎపిసోడ్ల కింద వచ్చే కామెంట్లు మెసేజ్లే కాదు, ఈ రాజు అనే ఒక క్యారెక్టర్ ఉంది, వాళ్ళిద్దరూ చాటింగ్ చేసుకుంటున్నారు.
Yes madam.
అసలు మెయిన్ రీజన్ అది.
అదే
మీకు రాజు ఒకడు ఉన్నాడని ఎలా తెలిసింది? ముసుగేసుకుని మాట్లాడినప్పుడు కాకుండా.
గంటలు రాజు అనుకోవడం.
ముసుగు ఎందుకురా బాబు, ఓపెన్ గానే చేస్తుంది, మళ్ళీ ముసుగేసుకుంటే.
అంటే ఆ టైంలో నేను లాగేసుకుంటానేమో,
సో ముసుగేసుకుంటే లాక్కోవా?
లాక్కోలేను.
తర్వాత ఎలా తెలిసింది రాజు ఒకడు ఉన్నాడు ఈడు పలానా అని?
మాట్లాడుతుంది మేడం, 24 గంటలు ఫోన్లో మాట్లాడుతుంది.
ఫోన్ నెంబర్ ఉందా మీ దగ్గర?
ఫోన్ నెంబర్ అయింది లేదు మేడం.
రాజుది లేదు.
నేను ఆ నెంబర్ తీసుకోవాలని చెప్పేసి దాదాపు అంటే 1 ఇయర్ నుంచి నేను కష్టపడుతున్నాను. 1 ఇయర్ నుంచి కష్టపడుతుంటే ఆవిడ ఏం చేస్తుంది, రోజుకు లాగ్ పెట్టేస్తుంది అన్నమాట.
అప్పుడు ఫోనే తీసేసుకో అయిపోద్ది.
మేడం.
ఫోనే తీసుకొని వెళ్ళిపోవాలి అలా మొండిగా చేస్తే వాళ్ళు.
ఆ రోజు ఎంత రచ్చ చేస్తుంది తెలుసా మేడం, చుట్టుపక్కల వాళ్ళందరూ పిలుస్తుంది, ఇలా కూర్చోబెట్టేస్తుంది.
అయ్
మా ఆయన అలాగా ఇలాగా ఏడు చేస్తుంది, ఆడుతో దాంతో మాట్లాడుతున్నాడు.
మరి నువ్వు ముసుగులో ఫోన్ గోల్ అనేది చెప్పవా పంచాయతీలో?
మొగడు ఎలా చెప్తున్నావు బయట అని అడుగుతున్నారు మేడం.
నువ్వు చెప్పగానే ఆవిడ నీ బదులు ఆవిడే స్టోరీ అల్లేస్తుంది.
అల్లేస్తుంది మొత్తం.
అబ్బో.
నువ్వు సో ఈ ఫోన్ కాల్ గురించి ఎవరితో చెప్పలేదు, ఎందుకు పరువు పోద్దనా?
పరువు పోతుంది సార్, ఉమ్మడి కుటుంబం ఏం చేస్తాను చెప్ప.
మీరేంటి కాపురం నిలబెట్టుకోవాలనుకుంటున్నారా? రాజు ఉన్నాడు కాబట్టి వదిలేద్దాం అనుకుంటున్నారా?
లేదు సార్, లేదు మేడం, నా భార్య నాకు కావాలి మేడం.
కావాలి. ఏది ఇన్ని చేసినా
ఇన్ని చేసింది రాజు వద్దు.
నీ భార్య కావాలి, రాజు వద్దు.
సరే, మీ ఆవిడ కూడా ఇక్కడ వచ్చింది కదా, పిలిచి తన వర్షన్ కూడా ఏంటో అడుగుదాం.
Okay madam.
రండమ్మా, కూర్చోండి. మీ పేరేంటి?
రాణి మేడం.
రాణి. చాలా యాక్టివ్గా ఉన్నావు, చాలా బాగా రెడీ అయ్యావు, బాగున్నావు. ఏంటి ఊరికి ఫోన్ గోల్ ఏంటి? మీ ఆయన నీ మీద కంప్లైంట్ చేస్తున్నారు, ఫోన్ ఎక్కువగా వాడుతుంది, ఊరికి ప్రోగ్రామ్స్ చూస్తుంది, కమెంట్స్కి రెస్పాండ్ అవుతూ ఉంటుంది, నన్ను పట్టించుకోవట్లేదు అంటున్నాడు మీ ఆయన.
ప్లస్ ఏంటంటే మీ పేర్లు మ్యాచ్ అవ్వలేదంటే ఎవరో రాజుతో నీ పేరు మ్యాచ్ అయిందంటే రాజు రాణి అని చెప్పి ఎవరినో రాజుతో కూడా మాట్లాడుతున్నావు అంటే ఈ రెండు అతను చెప్పాడు.
రాజా అనేవాడు నాకు ఈ మధ్య యూట్యూబ్లో కలిసాడు సార్.
యూట్యూబ్లోనా?
యూట్యూబ్ లో కలవడం ఏంటి?
అంటే మేము కామెంట్స్ చేస్తుంటే ఒక మీ వీడియోస్ వస్తుంటే కామెంట్స్ చూస్తూ ఉంటా. అట్లా నా కామెంట్కి రిప్లై ఇచ్చాడు.
ఓకే.
అలా రిప్లై ఇచ్చినప్పుడు మేము ఇద్దరం కలిసి ఒకరొకరు
వారిని మా ఎపిసోడ్లు చూస్తే కాపురాలు నిలబడతాయి అమ్మా, నువ్వేంటి అక్రమ సంబంధాలు పెట్టుకున్నావు?
ఏంటి
బాగానే ఉంది వ్యవహారం.
అలా ఫోన్ నెంబర్ చేంజ్ చేసుకున్నారా?
అట్లా ఇద్దరం కలిసిన తర్వాత ఫ్రెండ్
ఇన్స్టాగ్రామ్ లో కలవడం చూసాం, ఇంకెక్కడో కలవడం చూసాం, కానీ యూట్యూబ్ లో కలవడం ఏంటో.
ఇప్పుడు చూపిస్తున్నారు జనాలకి.
మాకు ఈ పుణ్యం కూడానా? ఇది కథ జీవితం మొదలుపెట్టిన అక్రమ సంబంధమా? మరి అలాగే అనుకోవాలి.
లవ్ మ్యారేజే చేసుకున్నావా?
లవ్ చేసి మ్యారేజ్ చేసు
3 మంత్స్ బాగానే ఉన్నారట, నిజమేనా? ఆ తర్వాత ఎందుకు దగ్గరికి రానివ్వట్లేదు అతన్ని?
3 మంత్స్ నుంచి అతని దగ్గరికి రానిట్లంటే అతను నాకు ఈ మధ్య నచ్చట్లేదు. అతను ఒపీనియన్స్ కానీ బిహేవియర్
ఏంటి ఏం బిహేవియర్ నచ్చలే?
పద్ధతిగా ఉన్నాడు కదా, అదేనా?
అలా అని కాదు
నీ కామెంట్లకు రెస్పాండ్ అవ్వట్లేదా ఇటు కింద కూర్చొని?
నేను ఏది చేసినా రాంగ్ అంటూ ఉంటాడు మేడం.
మెసేజ్లు చేయడం రాంగే కదమ్మా, పనికి మాలిన మెసేజ్లు.
అందులో ముసుగులో
అమ్మా ఈయన నచ్చాడు కదా, నీకు నచ్చిన వాళ్ళు 3 నెలలేనా?
అతను నాకు నచ్చినాడు. అట్లని కాదు మేడం, ఇతనే నచ్చాడు అతనే నచ్చాడు, ఏముంది ముగ్గురము కలిసి ఉంటాము.
ఓయమ్మో ఏం తల్లా ఇట తయారయ్యో.
ముగ్గురు ముసుగులో ఉంటారా? ముగ్గురు ముసుగులో ఉండి అందరు ఫోన్లతో మెసేజ్లు పంపించుకుంటారా?
ఇదో ట్రెండ్ అయిపోయింది, ఎంతమంది ఉంటే అంతమంది ముసుగులో వేసి కూర్చోపెట్టడానికి.
కాదమ్మా, నీకేమైనా ఎథిక్స్ ఉన్నాయా? ఏమైనా మాట్లాడే దాంట్లో అర్థం ఉందా? మీ తల్లిదండ్రులకి తెలుసా? అయినా కానీ యూట్యూబ్ కామెంట్స్లో అందులో మా ప్రోగ్రామ్ చెప్తే మేము ఓకే అంటాం అనే ఉద్దేశంతో వచ్చావా ఏంటిది?
అలా అని కాదు సార్, నాకు అతనికి ఇష్టము. ఇప్పుడు ఎటు ఈ విషయం
ఏది? ఇద్దరు కలిపి ఒకే ఎపిసోడ్కి లైక్ కొడతారా?
లైక్ కొట్టడం అనేది అంటే నా ఒపీనియన్స్ తనకి నచ్చుతాయి, నా కామెంట్స్ నచ్చుతాయి, నేను ఏది చేసినా
అమ్మ మా ఒక్క ఎపిసోడ్లకే పెడతావా, వేరే వాళ్ళకి కూడా పెడతావా తల్లి?
లేదు మేడం, మీ ఎపిసోడ్ అంటే నాకు చాలా ఇష్టం, నేను చాలా.
అయ్యా
అమ్మా
ఎపిసోడ్లు అంటే బాగుంటది, కింద రెస్పాండ్ అయిన వాళ్ళకి రెస్పాండ్ అయ్యి ఆయన నీకు నచ్చేసాడు, ఇప్పుడు లవ్ మ్యారేజ్ చేసుకున్న మొగుడు నీకు నచ్చట్లేదు.
అవును మేడం, తన ఇష్టం తను ఉన్నా నాకు ప్రాబ్లం లేదు మేడం.
ఉన్నా ప్రాబ్లం లేదు. అబ్బో
వదిలేసినా పర్లేదా?
వదిలేస్తాడంటే అది తన ఇష్టం, వదిలేస్తే నాకు రాజు.
వదిలేసినా పర్లేదా? అదే నీకు సూపర్. రిజర్వేషన్ లో ఒకడున్నాడు,
రేపొద్దున రాజు లాంటి వాడు ఇంకోటి కూడా నీ కమెంట్ నచ్చుతుంది, అప్పుడేం చేద్దాం?
రాజుని వదిలేస్తావు.
నలుగురు దూరుతారా?
అతను కాకపోతే అతను.
చెప్ పిచ్చి పిచ్చిగా మాట్లాడుకో. అరే నీ కోసం వాళ్ళ అమ్మా నాన్నని కాదని చెప్పేసి వాళ్ళ ఇంట్లో ఒప్పుకోకపోయినా సరే నీ కోసం చక్కగా పెళ్లి చేసుకున్నాడు, జాబ్ చేసుకున్నాడు, పోషించుకుంటున్నాడు. సిగ్గు లేకుండా మాట్లాడుతున్నా, వింటున్నాం కదా అని.
సరదాగా నవ్వుతున్నాం అనుకుంటున్నావా? చెంపలు పగిలిపోతాయి మేము మాట్లాడితే ఒక్కోసారి.
నీ మాటలు ఇంటే నిజంగా ఎవరైనా చూసారంటే వాళ్ళ ఇదైపోతారు, పాడైపోతారు.
ఏమ్మా నిజంగానే ఈ అమ్మాయి కరెక్ట్ గానే ఉందా? బ్రెయిన్ కరెక్ట్ గానే ఉందా?
ఫస్ట్లో బాగానే ఉండేది మేడం, చెప్పాను కదండి.
మాకైతే ఈజీగా అర్థమవుతుంది.
తర్వాత
ఇంత పిచ్చిగా బరి తెగించిన అమ్మాయి కూడా మాట్లాడదు.
లేదంటే ఫోన్లు చూసి చూసి ఇలా అయిపోయిందా?
ఫోన్ చూసుకుని అలా
అట్లీస్ట్ వాళ్ళన్న గిల్ట్ ఫీల్ అవుతారు, ఈమెకి గిల్ట్ కూడా లేదు అసలు కొంచెం కూడా.
ఫీల్ అవుతారు. సో ఇక్కడ అమ్మాయికి తెలియట్లేదా, లేకపోతే నిజంగానే అక్రమ సంబంధాల పిచ్చ మనిషా అనేది ఒకసారి ఆలోచిద్దాం.
కాదమ్మా, ఇప్పుడు అతను ఫోన్ లాక్కుంటే అపార్ట్మెంట్లో అందరినీ పిలిచి పంచాయతీ పెట్టి నా మొగుడిలాగా ఇంత అన్యాయం చేస్తున్నాడని చెప్పి రివర్స్లో ఇతని మీదే దాడి చేస్తావంట.
సో స్టార్టింగ్ మీ షో చూసినప్పటి నుంచి నాకు చాలా ఇంట్రెస్ట్ పిచ్చి ఎక్కడం వల్ల మీ లెక్కనే నేను కూడా మా ఇంటి ముందర ఒక చైరేసి అలా చేసేది.
మా లెక్క సార్ లెక్క నాకు తెలీదే.
ఆ?
ఏ పిచ్చేవిడికి బాబు, నువ్వు పిచ్చేవిడితో కాపురం చేస్తున్నావు తెలుసా నువ్వు?
ఏం చేస్తాం మేడం మరి?
ఈవిడ అర్జెంట్ గా సార్ దగ్గరికి పంపించాల్సిన కేసు
ఇది, పిచ్చి కేసు.
చాలా హైపర్ ట్రీట్మెంట్ కావాలి నీకు, మామూలు ట్రీట్మెంట్
షాకులు షాకులు పెడితే కూడా అవుతుందా లేదా?
కాదు నీకు. మీ అమ్మ నాన్నని పిలుద్దామా? మంచి ట్రీట్మెంట్.
చాలా దారుణంగా ఉంది. షో చూసి అంటే అందరిని వేసుకొని మీలాగే కూర్చొని చెప్తానంట. ఏం మాట్లాడుతున్నావు?
రాజు వాళ్ళ పెళ్ళం ఏముంది? పెళ్ళయిందా రాజు గారికి?
లేదు, అవ్వలేదు సార్.
రాజు గారికి పెళ్ళి అవ్వలేదు.
క్లారిటీ ఉంది కదా.
ఇంకొక లోకే అంటే వాళ్ళతో కూడా తిరుగుతావా?
అంతే కదా మేడం.
సూపర్ నాన్న నువ్వు, ఈ జనరేషన్ ఆదర్శం మహిళ.
మెసేజ్లు కామెంట్లు కలిపిన జీవితాలు
చేసినప్పుడు బానే ఉంది.
అంతకు ముందే నేను మీ షో చూసినప్పటి నుంచి మీ నెంబర్ నేను సంపాదించుకు అప్పుడు మీకు కాల్ చేసినా మెసేజ్ చేసినా మీరు రెస్పాన్స్ కాలేదు,
రెస్పాండ్ అవ్వలేదు. రాజుగారు రెస్పాండ్ అయ్యారు.
నేను సచ్చినా కామెంట్లు పెట్టను తల్లి.
అందుకు ఇంకా రాజు నాకు రెస్పాండ్ అయినాడు కాబట్టి అతనితో కనెక్ట్ అయిపోయినాను సార్.
సార్ రెస్పాండ్ అవుతారని ఎట్లా అనుకున్నావమ్మా? అంత ఖాళీగా కూర్చుంటావా?
ఏమో.
ధైర్యంగా మాట్లాడుతున్నావా, తెలియనితనంతో మాట్లాడుతున్నావా నువ్వు?
ఏం చదువుకున్నావు నువ్వు?
నేను ఇంటర్ చదువుకున్నాను.
ఎంతమ్మా నీ వయసు ఎంత ఇప్పుడు?
25.
25. అయినా కానీ ఆల్మోస్ట్ 2 years ప్రేమించినటువంటి అమ్మాయి, ఆ అమ్మాయి అమాయకత్వం, ఇమ్మెచ్యూరిటీయో, పిచ్చితనమో, ఎవరు పడితే వాళ్ళతో కనెక్ట్ అయిపోతుంది. కేవలం ఒక కమెంట్ కలిస్తే కనెక్ట్ అయిపోయేటటువంటి అమ్మాయిని నువ్వు ఏం ఊహించుకుని ఆలోచించుకుని తల్లిదండ్రులు ఎదిరించి పెళ్లి చేసుకున్నావు? ఏం మెచ్యూరిటీ ఉంది ఆ అమ్మాయి? ఆ అమ్మాయి మాటలో, పద్ధతిలో, వ్యవహారంలో, ఆలోచనలో ఎందులోనే మెచ్యూరిటీ లేదు. సేమ్ కామెంట్ గొప్పగా కనిపిస్తే అంట ఎవరిని పడితే వాళ్ళని పట్టేసుకుంటుందంట ఆ అమ్మాయి. రాజు ఒక్కడేనా, ఇంకెవరన్నా ఉన్నారమ్మా?
రాజుతో ఫిజికల్ రిలేషన్ ఉందా?
ఇంతవరకు కలవలేదు.
కలవలేదా? మీ ఆయన
messages.
Face to face కలిసావా?
ఫేస్ టు ఫేస్ అప్పుడప్పుడు మా ఆయన లేనప్పుడు వచ్చిపోతుంది.
ఎక్కడ ఇంటికి వస్తాడా?
ఇంటికి రాడు,
బయటికి వెళ్తారు మీరిద్దరు. ఓకే, మాట్లాడుకుంటున్నారు ప్రెసెంట్. ఇంకెవరు తగలలేదా? ఈయన ఒక్కడైనా ప్రెసెంట్ నీ దగ్గర ఉన్నది?
ఒక్కడే మేడం.
అలా కాదు, మీ ఇద్దరు పార్క్ లో కూర్చుని ఏం చేస్తారమ్మా? పార్క్ లోనే ఎక్కడ మళ్ళీ వీడియోలు చూస్తారా?
కింద కమెంట్స్ కి ఎలాంటి రెస్పాండ్ ఇద్దామని చెప్పేసి వెయిట్ చేస్తా.
వెయిట్ చేస్తూ ఉంటది.
చేసిన రైట్ అన్నట్టు తను నాకు సపోర్ట్ చేస్తూ ఉంటాడు సార్.
అబ్బబ్బబ్బబ్బా,
పనికి మనోడు కాబట్టి చేస్తాడు, భర్త అయితే చేయడు కదమ్మా.
ఆ మహానుభావుడు వచ్చాడా?
వచ్చాడు.
నువ్వు తీసుకొచ్చావా?
తనే వచ్చాడు, పిలిచాడు.
నువ్వు చెప్తే వచ్చాడు. నేను ఇట్లా టీవీ షోకి వెళ్తున్నానంటే వచ్చాడా? పిలవండి మేడం ఆయన కూడా చూద్దాం.
ఫ్యూచర్ ప్లాన్ ఏంటమ్మా? పెళ్లి చేసుకుందామనా రాజుని, లేదంటే ఒక ఫ్రెండ్ లాగా ఉంచి మీ ముగ్గురు కలిపి ఉందామనా?
లేదు సార్, ముగ్గురు కలిసి ఉందామని ప్లాన్.
అదే కలవటం అంటే మీరిద్దరు పెళ్లి చేసుకున్నారు, రాజుతో నీదేంటి?
అతను కూడా పెళ్లి చేసుకుని ఉంటాను సార్, ముగ్గురం కలిసి.
పెళ్లి చేసుకోకుండా ఉండకూడదా? పెళ్లి చేసుకోకుండా ఉండొచ్చా?
ఉండకూడదు.
ఉండకూడదా? పెళ్లి చేసుకోవాలి. మూడో వాడు వస్తే మూడో వాడిని పెళ్లి చేసుకోవాలి. వీళ్ళందరూ ఒకే ఇంట్లో ఉంటారా?
ఇద్దరిద్దరిని పెళ్లి చేసుకుని ఉండకూడదని తెలియదా?
అదంతా నాకు తెలియదు.
మీరు ఇద్దరిద్దరు అంటున్నారు, ఆవిడ ముగ్గురు ముగ్గురు నలుగురు నలుగురైనా అంటుంది. అంతమందిని ఒకే ఇంట్లో ఉంచుతావా?
వచ్చేవాడు ఎంత కేసో చూద్దాం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం?
వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.